అంటే తోడు మనసు లేని రాజు అన్నం తినబోదు. ఎవరన్నా ఒక్కరు బందుకు గుర్చుండ పెట్టుకొని కులమత భేదం లేకుంటే ఎవరు దొరికితే వాళ్ళను బందుకు గుర్చుండ పెట్టుకొని ఆగో అట్లయితేనే రాజు అన్నం తింటారు, లేకపోతే అన్నం తినబోడాట. అటు ఇటు చూస్తల్ల కల్లా ఆ ఇల్లు ఉతికేది సాగర రాజన్నడ కల్లా చూసి రారా నా కొడుకన్నడ కమలమన్నం పెట్టిండు. బందుకు గుర్చుండ పెట్టుకొని ఐదు బుక్కలు అన్నం తిని ఆగో రాజన్నను సాగనంపి తక్కెడు బంగారం పట్టుకొని ఆ ఇద్దరు భార్య భర్తలు పట్టు వస్త్రములు పట్టుకొని ఊరవుతా ఉన్నాడు. పాడు పడ్డ గుడిసె లోపల ఉన్నాడు అవసర రామన్న. నకాశివాని దగ్గరికి వస్తాయి బంగారం చేతులు పెడతాము. అనంత కోటి రూపంలో గల ఆది పరాశక్తి పార్వతమ్మ విగ్రహానికి మనం పూజ కడదామని తక్కెడు బంగారం పట్టుకొని ఇద్దరాల మొగలు ఏకమై సుమంతరాజు సుభద్రదేవి ఇక్కడికి దగ్గర ఆ అవసరం వాడకు బయలుదేరి వస్తున్నారు. తల్లులారా ఎట్లా వస్తున్నారు? బయలుదేరిండ్రో రయ్యా భార్య భర్తలైనా, ఏయ్ బయలుదేరిండ్రో రయ్యా భార్య భర్తలైనా, వాడలన్నా ఎల్లినారు మేడలెల్లిండ్రో వాళ్ళు, వాడలైనా ఎల్లినారు. అగో మేడలెల్లిండ్రో వాడలైనా ఎల్లినారు. అగో భోగవాడాలెల్లినారు, పొట్టు సావడి రోరయ్య భోగవాడాలెల్లినారు. ఉల్లి మల్లు రేరయ్య ఊరు తవ్వాలిడిసినారు, పల్లె తవ్వాలిడిసినారు, పట్నములు పల్లె తవ్వాలిడిసినారు, పట్నములు రారయ్య పల్లె తవ్వాలిడిసినారు. కట్టకొప్పుకున్నదోయ్ ఏడు కమ్మల గుడిసెకైనా వస్త ఉన్నారే, ఏడు కమ్మల గుడిసెకైనా వస్త ఉన్నారే వాళ్ళు, ఏడు కమ్మల గుడిసెకైనా.
ఉన్నారే వాళ్ళు ఏడు
అయ్యో రామ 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 రఘురామ రాజా రామ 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 రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
భార్య భర్తలైనా పోతూ ఉన్నారు వాళ్ళు, భార్య భర్తలైనా
ఉన్నారే వాళ్ళు భార్య భర్తలైనా
తల్లిదండ్రుల మాటలినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రుల మాట వినని,
తల్లిదండ్రి మాట వినని
బిడ్డలెందుకు రారయ్యా తల్లిదండ్రుల మాట వినని,
అత్త మామ సేవయ్యని,
కోడలెందుకు రోరయ్యా అత్త మామల సేవ అయ్యని
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవయ్యని,
కోడలెందుకు రారయ్యా అత్త మామ సేవయ్యని.
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవయ్యని.
రామ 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 రఘు రామ రాజా రామ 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 రామ.
రామ రఘు రామ రాజా రామ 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 రామ.
బండి కడితే నడవనెట్లు రోరయ్యా,
ఉండి ఎందుకు బండి కడితే నడవనెట్టు
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనద్దు,
మరో ఇచ్చి మాట చెప్పని సోపతెందుకు రో, మరో ఇచ్చి మాట చెప్పని.
ఈ సోమరు మాడవడగారు సోమరెందుకు రారయ్యా మరవించి మాట చెప్పని,
గుడ్డివానికి చేతికద్దం ఇచ్చి ఎందుకు రోరయ్యా, గుడ్డివానికి చేతికద్దం.
ఇచ్చి ఎందుకు రారయ్యా గుడ్డి వానికి చేతి కట్టము,
అయ్యో అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రికి అన్నం పెట్టని.
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రికి అన్నం పెట్టని,
కనుసైరా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైరా తెలుసుకొని.
మరి ఎందుకు రారయ్యా కనుదయ్యా తెలుసుకొని,
ఓ దేవా నీ నామ వర్ణవనము రోరయ్యా, ఓ దేవా నీ నామ.
రారయ్యా ఓ దేవా నీ నామా.
రాజు సుమంత మహారాజు ఆ తల్లి సుభద్రదేవి చక్కటి బంగారం పట్టుకొని అవసరంలో ఇంటి పోయినంత కోటి రూపము గలగల్ల తల్లి అమ్మవారు పార్వతమ్మ విగ్రహానికి పూజలు చేద్దామని అవసరల్లా ఇంటికైనా వస్త ఉన్నారు వాళ్ళు. అవసరల్లా ఇంటికైనా
ఉన్నారు వాళ్ళు హౌసులల్లా ఇంటికైనా
కట్టదమ్ముకున్నదాయి కమ్మనాది గుడిసెనైనా ఆ గుడిసె వేడికైనా చేరవచ్చిండ్రు వాళ్ళు. ఆ గుడిసె వేడికైనా
పేదవాళ్ళు వాళ్ళు కాగుడితే వేడికైనా.
అవసరం రామన్న గుడిసె కాడికచ్చిండ్రు భార్య భర్తలు.
రామ
వచ్చేటి ఆది దంపతులను కళ్ళతోని చూసిండు దండి వాడు అవసరం రావన్న. ఆగో గిద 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 రాజుకు ఎదురుంగ ఊరికి వచ్చి రాజును కళ్ళతోని చూసి, రాజా సుమంత రాజా, దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర,
దండమిదిగా దానవేంద్ర, దండమిదిగా దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగా దానవేంద్ర,
అరే పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర,
పదివేల దండమో దండమిదిగా దానవేంద్ర.
మే కిరీటి దారుడావు మేటి కిరీటి దారుడావు భుజ కిరీట దండవో మేటి కిరీటి దారుడావు.
మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు.
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర.
సుమంత మహారాజా, ఈ పేద అవసరవానింటికి ఎందుకొరకు వచ్చిండ్రు తండ్రి?
అయ్యా ఆగో నా కొడక రావన్న, గూట్ల ఉన్న గుట్టి ముసలదాని తోడు కూడా పని పడుతుంది కొడక. ఆగో పని కలిగింది ఏముంటది నా కొడక, ప్రతి ఒక్కరితోటి పనే ఉంటది. ఓనాడు కాకుండా ఓనాడు గూట్ల ఉన్న గుడ్డి ముసలిదాని తోడు కూడా పనే ఉంటది. సచ్చరాగా ఈ జీవికి నా కొడుక రావన్నా, మా గర్భాల కొడుకులు ఉడతలేరు, బిడ్డలు ఉడతలేరు. ఆగో పన్నెండేళ్ల మధ్య మా లగ్గమాయి కొడక కడుపు వండలేదు, సంతానం కాలేదు. ఊళ్ళో ఉన్న ప్రజలందరికీ సంతానమైంది కానీ రాజ్యమైన రాజుకే సంతానం కాలేదు కొడక. రాజు కొట్టోడంటే లోకము కొట్టు రాజ్యం అన్న పేరు వస్తుందో నాకు ఏమో కొడక.
శివ శివ.
పంట వండని ముఖం అటువంటి సేను ముఖం చూడరాదు, గుళ్ళె ప్రతిమ లేకుంటే గుడి ముఖం చూడరాదు, బల్లె పంతులు లేకపోతే బడి ముఖం చూడరాదు. ఆగో రాజ్యమే రాజుకు పిల్లలు లేకపోతే రాజ్యమే గొడ్డుదన్న పేరుగాంతరు పక్కూరి రాజులు. నా కొడుక రావన్నో, ఇదివరకు ఎన్నో పుణ్యక్షేత్రాలు ఎరిగినము కానీ మాకు సంతానం కాలేదు, మా కడుపు వండలేదు, మాకు ఒక్క కొడుకన్నా పుట్టలేదు, ఒక్క బిడ్డన్న పుట్టలేదు నా కొడుక. నా కొడుక రామన్న, పరాయి వాళ్ళు కట్టిన గుళ్ళు కాదు, పరాయి వాళ్ళు కట్టిన గోపురాలు కాదు కొడుక. మా సాయ శక్తులతోటి తక్కెడ బంగారం తెచ్చి నీ చేతులు పెడతానా? ఈ తక్కెడ బంగారం తోటి నీ సాయ శక్తులతోటి సత్వీల నామ వెలుగులతోటి అనంత కోటి రూపముల గల్ల ఆది పరాశక్తి పార్వతి, పరమేశ్వరుని పతి అగు పార్వతి, అనంత కోటి రూపముల గల్ల ఆది పరాశక్తి విగ్రహాన్ని తయారు చేసి మా చేతులు పెట్టేదుంటే ఆ విగ్రహానికి మేము పూజ మంత్రములు పెట్టి పూజ కడతాము. పార్వతమ్మ వచ్చి సాక్షాత్తు మాకు సంతానం ఇస్తేనే బ్రతుకుతాము, లేకపోతే ఇంటి లోపలిగా మా ప్రాణం పోవాల ఉండి ఉద్ధరించేదే ఉన్నది, బ్రతికుండి ప్రయోజనమే ఉన్నది.
అరే
ఆగో మాట నిలుపుకున్నల్ల మేము మాట తప్పని రాజ్యం లోపల మరణించిన వ్యర్థమే మేము. ఇక తక్కడ బంగారం నీ చేతులు పెడుతున్నా, ఇక పార్వతమ్మ విగ్రహం తయారీ రా నా కొడుక రామన్నా.
అయిందానికి ఆవేశం ఎందుకు, జరగబోయేదానికి చింత ఏల తండ్రి, భయము ఎందుకు, బాధన నేనున్నా అదిలగు నా తండ్రి. ఆత్మ లోపల ఉన్న నా సర్వశక్తులతోటి ఆది పరాశక్తి విగ్రహాన్ని తయారు చేస్తానన్నాడు. ఐదక్కల్ల బంగారాన్ని చేతులు పట్టి బంగారాన్ని మూస లోపల పోసిండు. మాయల గల్లవాడు, మంత్రాల గల్లవాడు. నాకో సోని మంత్రం నారపోసంతే ఉంటది. మంత్రాల గడ్డ చేతుల పట్టలే, నేనే మాయల గారిని, నా పేరే మాయల గారిని.
ఏ
నేనే మాయలా కారడి, నా పేరే మాయలా కారడి.
గారడియే
చేళ్ళు ఆది కట్టు ఆనంద కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, ఏ భూతపేత పీశాచులు కడతా, నేను కట్టుపోతు గుండెల కడతారా, మంత్రగాని మాటలు కడతారా, ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూత పేత పీశాచులు కడతా, కట్టు పోతు గుండెలు కడతా, మంత్రకాని మాటలు కడతారా, చేటోని రాకడ కడతా, పోయేటోని పోకడ కడతా, ఊరు కాస ఊర పోసిని కడతా, తల్లల్లున్నా ఎల్లిని కడతా, పొలుమారు కాసే పోతలింగ ఇన్ని కట్టు నేను ఒక కట్టెనా.
భూతల్లి కట్టరా, పిశాచులు కడతారా, గుండెల కడతారా, భూత పేత పోతలింగ నీ ఇంటి కట్టు నేను కట్టరా
ఇక నేనే మాయలా గారడి, నా పేరే మాయలా గారడి.
పేరే మాయరా గారడియే.
ఓం రహీం అనుకుంటా దండివాడు మంత్రాల గల్లోడు యంత్రాల గల్లోడు కంసలి రామన్న అందమైన విగ్రహాన్ని తయారు చేసిండు.
రహీం
ఓ పెద్దలారా కొట్టుర్రి నిద్రపోతుంది. అందమైన విగ్రహాన్ని తయారు చేసి ఆ భార్య భర్తల చేతులు పెట్టిండు రామన్న. తండ్రి మీరు చెప్పిన ప్రకారంగా విగ్రహాన్ని తయారు చేసిందయ్యా.
కొడుకా, ఆ ఆ విగ్రహాన్ని పట్టుకొని పాలల్ల గడిగిండు, నేతుల్ల గడిగిండు విగ్రహము.
దొరసాని
ఆ విగ్రహం తీసి తల్లి చేతుల్లో పెట్టంగానే, నా కొడుక రామన్నా, నీ సాయ శక్తులతోటి అనంత కోటి రూపముల గల ఆది పరాశక్తిని కుంపటి లోపల పుట్టించినవు కొడుక.
దొరసాని
కుంపటి అంటే అగ్గి, అగ్గి లోపల పుట్టించిన ఆది పరాశక్తిని నా కొడుక రామన్న, సత్యంగా విగ్రహాన్ని నాకు తయారు చేసిచ్చినవు కాబట్టి నువ్వు ఏది కోరుకుంటా కొడుక రామన్నా, ఇక ఏది కోరుకుంటా కొడుక కుమారా, ఇక అది నీకు ఇస్తా కొడుక రామన్నా, అది నీకు ఇస్తా కొడుక రామన్నా, నీకు ఎండి బంగారం రా రామన్నో, ఎండి బంగారం రా రామన్నో, నీకు ఎలా కోటి సంపదారా రామన్నా, ఎండిస్తా బంగారం ఇస్తా, ఎండి బంగారం ఎలా కోటి సంపాదన ఇస్తారా కొడక.
ఆ ఏమిటయ్యా రాజవర్య రాజవర్యో,
ఏమిరా
ఇక ఎండి నాకు బట్టలయ్యా రాజవర్య, ఎండినా నాకు బంగారం వద్దు తండ్రి రాజవర్యో.
వద్దా? ఎందుకురా?
ఎండి నాకెందుకు బంగారం ఎందుకు, నీ పేరు ప్రఖ్యాతులు ఎప్పటికి ఉండాలంటే నాకు ఒక పది గుంటల పొలము పట్ట చేసి ఇచ్చినట్టే ఉంటే ఎల్లకాలము నాకు యాదుంటది, నా కడుపులో పుట్టిన పేరుంటది తండ్రి.
రాజా సుమంత మహారాజా, ఒక పది గుంటల భూమి నా పేరు మీద పట్ట చేయి తండ్రి, గంతే నాకేమద్దు.
ఓ సరే కొడుక, ఇక తూము కింద ఉన్నది.
తూము కిందనేనా?
ఆగో పది నా పది గుంటల పొలం నీకు పట్ట వేసిత్తన్న కొడుక, తూము కిందనే కొడుక.
తూ తూము కిందనేనా? ఏదైతే బాధ్యత ఇచ్చింది కావాలి, నేను తీసుకున్నది కావాలి.
ఆ పది పది గుంటల పొలం నీకు పట్ట వేసిస్తాన కొడుక అని పది గుంటల పొలం సుంగ అటువంటి అవసర రామన్నకు ఇనామిచ్చులు. వెనకటి కానాల భూములు ఇనామిస్తురు.
ఆ
సాకలి వాళ్ళకైనా మంగలి వాళ్ళకైనా పని పాటలకు ఇనామిస్తురు వెనకట భూములు.
ఆ
ఆ తక్కెడ బంగారం తోటి విగ్రహాన్ని తయారు చేసుకొని ఆ విగ్రహం పట్టుకొని సుమంతరాజు సుభద్రదేవి ఏడంత్రాల మాలుగు ఏరవచ్చిండ్రు.
ఆ
ఓ తల్లులారా, ఓ బాబ సుభద్రదేవి, పూజ మంత్రము లోపల పెట్టి నువ్వు పూజ కట్టు. సంతానం అయితేనే బ్రతకాల, సంతానం కాని వెడల ఇంటికాడ నీ ప్రాణం పోతే కచ్చరి కాడ నా ప్రాణం పోవాలే. ఆ ఓ భర్త ఉండి భార్య చచ్చిపోయినా భర్తకు బాధ ఎక్కువ ఉంటది. భర్త చచ్చిపోయి భార్య ఉంటే ఆడదానికి బాధ ఎక్కువ ఉంటాయి. ఇద్దరాలు మొగల ప్రాణం పోవన్నాని ఆ విగ్రహం పట్టుకొని అట్టి ఇంటి లోపల పూజ మంత్రం లోపల పెట్టి బాబు అమ్మవారు పూజలు కడుతున్నది సుభద్రాదేవి.
ఆగో అనంత కోటి రూపముల గల్ల తల్లి అమ్మవారు పార్వతమ్మ విగ్రహాన్ని వేయించకవచ్చి అభిషేకాలు వేసి అర్చనలు వేసి పూజ మందిరము లోపల పార్వతమ్మ విగ్రహాన్ని పెట్టి, అమ్మా దేవి పార్వతి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు తల్లి ఆది పరాశక్తివమ్మ, లోకమాతవు భవాని భక్త చింతామణి భ్రమరాంబవే శాంభవి అమ్మా, ముగ్గురు అమ్మల గల్ల మూట మూల కుటుంబ జగమెరిగిన లోకమాత, నీకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. నీ బిడ్డ నల్ల పోషమ్మ, నీ బిడ్డ రేణుకాయల్లమ్మ. అమ్మా నీ కొడుకులున్నారు, నీకు బిడ్డలున్నారు, నీ వరమందు నాకు ఒక్క బిడ్డ నన్న ప్రసాదించవ తల్లి పార్వతీ. అమ్మా పార్వతీ, అంబా జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ. అంబా జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ. అమ్మా నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
అమ్మా నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
అమ్మా శంభు పట్టపురాణి శంభుని ప్రియురాణి,
శంభు పటవురాని శంభుని ప్రియరాణి,
శంభు పట్టపురాణి శంభుని ప్రియురాణి,
శంభు పటవురాని శంభుని ప్రియరాణి.
అంబుజ నేత్రి నయంబుగా వెలసిన జగదాంబ జగదాంబ ప్రవరాంబ ప్రవరాంబ అంబ జగదంబ ప్రవరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
రామ రామ జగదాంబ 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 భ్రమరాంబ మమ్ము ఆదరించవే భారతాంబ.
అమ్మా నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము
రక్షించు జనకల్పవల్లి.
నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
అమ్మా బొట్టోగా సేతుల ఒక సేత,
పొలంబు
దొడ్డగా చేదుల బోనంబు
ఏయ్!
ఏ బొట్టోగా సేతుల బోనంపు ఒక సేత,
వగచేద, దొడ్డగా చేదుల బోనంబు వగచేద,
ఏయ్ సురకత్తి ఒక సేత శూలంపు ఒక సేత,
సురగతి వగచేద దూరంబు వగచేద.
వరికత్తి ఒక సేత బాణంపు ఒక సేత, జగదాంబ జగదాంబ ప్రవరాంబ ప్రవరాంబ అంబ జగదంబ ప్రవరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
భ్రమరాంబ భ్రమరాంబ జగదాంబ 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 భ్రమరాంబ మమ్ము ఆదరించ భారతాంబ.
అమ్మ శాంత లోపల వెలిసినవమ్మ శాంత మంకాలివైనవు, అరెరెరెరెరెరె శాంత లోపల వెలిసినవమ్మ శాంత మంకాలివైనవు,
ఏ శాంతర బలవలసినమ్మ శాంత మంకాలివైనవు, శాంతర బలవలసినమ్మ శాంత మంకాలివైనవు.
విజయవాడలో వెలిసినవమ్మ కనక దుర్గావైనవమ్మ,
విజయవాడలో వెలసినవమ్మ కనకదుర్గావైనవమ్మ,
బెజవాడలో వెలిసినవమ్మ కనక దుర్గావైనవమ్మ,
విజయవాడలో వెలసినవమ్మ కనకదుర్గావైనవమ్మ.
కలకత్తలో వెలిసినవమ్మ కాళికాంబవైనవమ్మ, జగదాంబ జగదాంబ ప్రవరాంబ ప్రవరాంబ అంబ జగదంబ ప్రవరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
భ్రమరాంబ భ్రమరాంబ జగదాంబ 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 భ్రమరాంబ మమ్ము ఆదరించవే భారతాంబ.
అమ్మా నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
ఏయ్ ఓంకాలువే మాంకాలువే రుద్రకాలువే భద్రకాలువే, అరెరెరెరెరెరెరెరె.
ఓంకాలువే మాంకాలువే రుద్రకాలువే భద్రకాలువే,
చేలు ఓంకాలువే మాంకాలువే రుద్రకాలువే భద్రకాలువే,
ఓంకాలువే మాంకాలువే రుద్రకాలువే
ఆదిశక్తివే అమ్మవారువే ఓ దేవి పార్వతమ్మ.
ఆదిశక్తివే అమ్మవారువే ఓ దేవి పార్వతమ్మ.
ఆ ఆదిశక్తివే అమ్మవారువే ఓ దేవి పార్వతమ్మ.
ఆదిశక్తివే అమ్మవారువే ఓ దేవి పార్వతమ్మ.
నిన్నే నమ్మిన కన్న తల్లి మమ్ము.
రక్షించు జనకల్పవల్లి.
అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతమ్మ.
ఆ అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతమ్మ.
అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతమ్మ.
పదల్ల బొమ్మది బట్టి ఐదల్ల హారతి బట్టి పార్వతమ్మ పూజలు ఒక గడియ రెండు గడియలు పావున పన్నెండు గడియలైనా చేలు వండర మాదేవో ఎలక మహారాజా చేలు వండర మాదేవ్ అమ్మవారు ఆ యొక్క అమ్మవారు సుభద్రదేవి పార్వతమ్మ పూజలు కూడా ఎంత ఉంటారా కన్న తల్లి కంటి నీరు ధరణి వీణారో వర్తన ఉన్నాదో ఏ ధరణి బగ్గునా బగ్గురమంటేనా కన్న తల్లి లోకము కూడా ఆ తల్లి కంటి నీరు ధరణి వీణ వర్త ఉన్నది ధరణి బగ్గున మండవట్టన కైలాసము కదిలినట్టు పంచన్న ఇళ్ళల్లరా పండుకున్న పార్వతమ్మ పరడ కొంగు ముద్దగాను నడిసినట్టు అమ్మవారు పార్వతమ్మకు మెల్లవందేనా.
ఏయ్!
అమ్మవారు సుభద్రదేవి కన్నీరు పంచన్న ఇళ్ళల్లో ఉన్న పార్వతమ్మకు మేల్ల అందుతున్నదే. ఏ రామ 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 రాగండి భూషణల రామ రామ
రామ రామ రామ రామ రామ రాగని రామ రామ రామ
ఆరంభ పార్వతి రామ రామ అయ్య సేతండి కడియాల రామ రామ తెలియ పార్వతి రామ రామ
రామ రామ రామ సేనని కళ్యాణ రామ రామ తెలియ పార్వతి రామ రామ
ఇమమంతుడు కన్న బిడ్డ రామ రామ ఆ ఇప్పుగల్ల పార్వతి రామ రామ ఇయ్య పార్వతమ్మ రోకళ్ళ చూసేనా.
కుమారుల బిడ్డ రామ రామ ఇప్పుల పార్వతి రామ రామ పర్వతమార కల్లాలు
సుభద్రదేవి ఎడవంటి బంగారం పట్టుకొని అవసర రావణ్ణి ఇంటికి పోయనంత కోటి రూపముల గల ఆది పరాశక్తి విగ్రహాన్ని ఎత్తి ఆ విగ్రహానికి ఎప్పుడు పాలతోటి పూలతోటి పూలాభిషేకము చేసి ఆగో అమ్మవారు పూజ మందిరం లోపల పెట్టి ఆగో ఏక నిష్టతోడా తల్లి పూజ ఎప్పుడు కడుతున్నదో అమ్మవారు కంటి నీరు పంచన్న గిరణల్ల వండుకొని ఉన్నా ఆగో పార్వతమ్మ బయట కొంగు ముద్దగాను నడిచిందో.
ఆ! ఆ!
అప్పుడు పార్వతి ఏమనుకున్నది, ఇది అచ్చగాని కన్నీరా, పుచ్చగాని కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలేని కన్నీరా, ఎవరేడుస్తున్నారు ఎందుకు ఈ కన్నీరని అమ్మవారు పార్వతి ఎప్పుడు అరచేతులు అంజన వేసి చూస్తల్ల కల్లా ఎవరు కాదు భూలోక నగరము లోపల సుమంతపురి పట్నం అంటే పేరు గల్ల పట్టణము. సుమంతపురి పట్నమైన రాజు సుమంతరాజు, రాజు భార్య సుభద్రదేవి ఆగో కొడుకుల బిడ్డల సంతానం కొరకు పూజ కట్టింది. నా భర్త శంకరుని కొరకు ఎన్నో గుళ్ళ కట్టిండ్రు, గోపురాలు కట్టి.
ఎన్ని గుళ్ళల్లో పూజ చేసిన నా భర్త శంకరుడు వాళ్లకు సంతానమే లేదు. అన్న ఉన్నోళ్లకు పిల్లలు ఇయ్యడు, పిల్లలున్నోళ్లకు అన్నమయ్యరు నా భర్త లోకాల శంకరుడు. మరి కన్నీరు పట్టుకొని నా భర్త బేటికి పోతే ఏమంటారు? నా భర్త విర్రవీగుతాడు. నా భర్త ఏంది సంతానం ఇచ్చేది? నా భక్తురాలు నా పటం వేయించి నా పటము కాడ పూజ కట్టింది. దాని కడుపు లోపల నా వంశతోడ నా వరమందు నేను ఆడవిళ్ళను అడిగడతానని అమ్మవారు పార్వతి ఎడపచ్చ మన్ను నలసింది. యాపకాంత బలము తయారు చేసి తల్లి కడుపు లోపల ఆడవిల్ల ఉట్టేది ఉన్నది, లోకానికి పేరు తెచ్చేది ఉన్నది, లోక కళ్యాణానికే బిడ్డ పుట్టేది ఉన్నది అని బిడ్డ బలము సేదబట్టి అధ్వరాత్రి వేరే కలల్ల కళ్ళబడుతున్నది ఆ పార్వతమ్మ. నిజ రూపమున నేను పోతే పార్వతి వచ్చిందని కైలాసం వస్తది. అధ్వరాత్రి వేలల్ల దీనికి కలలోన కల చెప్పి అడవిల్ల సంతానం ఓడిగడతానని అమ్మవారు పార్వతమ్మ. ఆగు అర్ధరాత్రి వేళల్లా సుభద్రదేవి కలల్ల అన్నవాడి బిడ్డ సుభద్రదేవి, బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక మెచ్చినాను మెచ్చినానే నా బిడ్డ,
అయ్యో మెచ్చినాను మెచ్చినానే నా బిడ్డ,
ఇక నీ పూజ మెచ్చినాను నా బిడ్డ,
నేను నీ పూజ మెచ్చినాను నా బిడ్డ,
నేను నీ సేవ మెచ్చినానే నా బిడ్డ,
అయ్యో నీ సేవ మెచ్చినానే నా బిడ్డ,
బిడ్డ నీ వేడికొచ్చినానే నా బిడ్డ,
అయ్యో నీ వేడిగా వచ్చినానే నా బిడ్డ,
బిడ్డ నీ యొక్క కడుపులోనా నా బిడ్డ,
అయ్యో నీ యొక్క కడుపులోనా నా బిడ్డ.
నీ పూజ మెచ్చిన నీ సేవ మెచ్చిన నీ వేడికొచ్చిన దివి నుంచి భూమికి దిగి వచ్చిందే బిడ్డ. నా బిడ్డ సుభద్రదేవి నీ కడుపు లోపల వచ్చిన మాణిక్యముల వంటి బిడ్డ పుడుతదే బిడ్డ. లోక కళ్యాణానికి లోకమాత పుట్టేదున్నది, లోకానికి పేరు తెచ్చేడు బిడ్డ పుడుతదే నా బిడ్డ సుభద్రదేవి. ఆగో బిడ్డ తేటు నీకు పేరు వస్తుంది, నీతోటి బిడ్డకు పేరు వస్తుంది, అబ్బాయికు పేరు తెచ్చేడు బిడ్డ నీ గర్భాన సత్యవంతురాలు పుట్టేదున్నది అని పార్వతమ్మ వంశతోడ బిడ్డ సంతాన ఫలము చేతబట్టి అమ్మవారు సుభద్రదేవికి ఆడవిల్ల నోడి కట్టింది ఆ పార్వతమ్మ. నా సప్పట్టు కొట్టు మంది అవ్వలు సగం మంది కొట్టలేదు. ఎవరెవరు?